మన ఇందూరు టైగర్, మన గౌరవ పార్లమెంటు సభ్యులు శ్రీ ధర్మపురి అరవింద్ గారికి రాయికల్ భారతీయ జనతా పార్టీ మండల శాఖ తరపున, అలాగే మైతాపూర్ గ్రామ శాఖ తరపున.
भारत माता की जय! भारत माता की
అలాగే మైతాపూర్ స్థానిక బూత్ అధ్యక్షులు శ్రీనివాస్ గారిని, భూమేష్ గారిని, రాకేష్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. డిస్ట్రిక్ట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ మైతాపూర్ తోయిట్ లక్ష్మీనారాయణ గారిని వేదిక. చప్పట్లు, చప్పట్లు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. అందరూ ఒకసారి రెండు చేతులు, మైతాపూర్ గ్రామం అంటేనే లేదు, ఒక్కసారి రెండు చేతులు ఎత్తి దయచేసి మళ్ళొకసారి చెప్పండి, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. అరవింద్ అన్న నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. మనకు ఇప్పటికి లేట్ అయిపోయింది, దాదాపు 9 గంటల నుంచి మీరు గారు, అలాగే వెంకటరమణ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. సంగం గంగారెడ్డి గారిని, సంగం గంగాధర్ గౌడ్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే పల్లె గంగన్న గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. స్థానిక ఎంపీటీసీ మైతాపూర్ చెర్లకొండపూర్ రాజనాల మధు గారిని, అలాగే
ధన్యవాదాలు, ధన్యవాదాలు. భారత్ మాతా కీ. కమలం పువ్వు గుర్తుకే.
ధన్యవాదాలు.
కూడా మన ధర్మం, ఓకేనా? మీ మైతాపూర్ అండదండలు తల్లులందరికీ చెప్తున్నా, కమలం మే 13వ తారీఖు రోజు మీ కళ్ళ ముందు, ఈవీఎం ముందు, మీ గుండెలో ధైర్యం ఉండాలి.
మీ అభిమానానికి ధన్యవాదాలన్న. భారత్ మాతా కీ జై. శ్రీరామ్. ఈ రోజున మరి రాయికల్ అంటేనే బీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళ గుండె జల్లు అంటది, అంత గొప్పగా ఉంటది మన రాయికల్ మండలైనా, రాయికల్ టౌన్ అయినా. ఈరోజు మన నిజామాబాద్ గౌరవనీయులు పెద్దలు పార్లమెంట్ సభ్యులు అరవింద్ అన్న గారు మరొక్కసారి ఎంపీ అభ్యర్థిగా మీ అందరి ముందుకు వచ్చి ఉన్నారు. వారికి మీ అందరి పక్షాన హృదయపూర్వక స్వాగత సుమాంజలు తెలియజేసుకుంటూ, అమ్మ, మీ అందరినీ ఒక్కటే కోరుకుంటా ఉన్నాను, మనకు అసలు సిసలైన నాయకులు కావాలా, అబద్ధాలు చెప్తూ కనీసం మన ఊరికి బస్సు తేలేని నాయకులు కావాలా? మీరే చెప్పండి, అవునా? ఫ్రీ బస్సు, ఫ్రీ బస్సు అని పెట్టినాక మన ఊరికి అసలు బస్సు ఉందా? మరి బస్సే లేనప్పుడు ఫ్రీ బస్ ఎట్లా ఇస్తారు? మన ఒక్కూరే కాదు, మైతాపూర్ ఉంది, అయోధ్య ఉంది, రాజ్నగర్ ఉంది, రాజ్నగర్ తండా ఉంది, ఈ ఏ ఊర్లో కూడా బస్సులు లేవు. మరి జీవన్ రెడ్డి గారేమో నేను ఫ్రీ బస్ అని చెప్తున్నాడు. అసలు బస్సే లేనప్పుడు ఫ్రీ బస్ ఎక్కడి నుంచి తెచ్చిస్తారు? రైతులను మోసం చేస్తున్నారు. అక్కయ్య, బీడీ కార్మికులు ఉన్నారా? 4000 ఇస్తా అన్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందా?
ఇస్తలేదు. 2500 ఇస్తా అన్నారు. అందరు మహిళలకు ఇస్తున్నారా? ఇస్తలేరు. మరి అరవింద్ అన్న చెప్పిన విధంగా బాండ్ పేపర్ రాసిచ్చిండు, పసుపు బోర్డు తెచ్చిండు. 20,000 దాటింది కింటాలకు ధర, అవునా? పసుపు బోర్డు తీసుకొచ్చి రైతన్నల కళ్ళల్లో ఆనందం తీసుకొని వచ్చిండు, వెలుగును తీసుకొని వచ్చిండు అరవింద్ అన్న. ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకొని మళ్ళా ఇప్పుడు మీ ముందుకు వచ్చిండ్రు. మరి అరవింద్ అన్న ఓటేస్తారా? గా అబద్ధాల రోహింగ్యాల అంకుల్ కనీసం మన ఊరికి బస్సు తేలేని అంకుల్ ఓటేస్తారా? చెప్పండి జరంత అక్కాయలు, మీరే చెప్పాలి, ఎవరికి ఓటేస్తారు? నాకు తాతయ్య అవుతారంట. అమ్మ జరంత ఒక్కసారి ఆలోచన చేయండి. అక్కడ నరేంద్ర మోదీ గారు ఫ్రీ రే అవి కూడా నరేంద్ర మోదీ గారు ఇస్తున్నాయి. వీళ్ళు పేరు మార్చి కేసీఆర్ అని ఒకసారి పెడతాడు, కాంగ్రెస్ వచ్చినాక రేవంత్ రెడ్డి అని ఒకసారి పెడతాడు. అవునా? గింత అన్యాయం ఎక్కడైనా ఉంటుందా? ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి లోన్లే, ఇవన్నీ అక్కడి నుంచి వస్తున్నాయి. అంతెందుకు, ఉపాధి హామీ పనులలో కూడా పెట్టించింది కూడా మోదీ గారే. మొన్న 300 చేసిండ్రు, మొన్న 300 కూడా చేసిండ్రు. అమ్మ మరి అరవింద్ అన్న మరొకసారి మీ ముందుకు వచ్చిండ్రు, జరంత ఆశీర్వదించండి. మన రాయికల్ పట్టణానికి, రాయికల్ మండలానికి ఒక్క ఫైర్ స్టేషన్ కూడా లేదు. మీ అందరి పక్షాన అరవింద్ అన్న గారిని కోరుతా ఉన్నాను, ఇంకా ఫైర్ స్టేషన్ కావాలి. కనీసం 45 సంవత్సరాల రాజకీయ జీవితం అని ఒకరు అంటున్నారు, 10 సంవత్సరాల ఎమ్మెల్యేగా ఒకరు సాగించిండ్రు. కనీసం ఓ డిగ్రీ కాలేజ్ అని ఉందా మనోళ్ళకి? ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ అని ఉందా? లేదు. ఇంకా బస్ స్టాండ్ సౌకర్యమే సకా లేదు, ఉందా? లేదు. మరి మీ అందరి పక్షాన కూడా అన్నగారిని కోరుతా ఉన్నాను, తప్పకుండా అన్నగారు మీకు వాగ్దానం చేస్తారు. అదేవిధంగా అన్న, మన బీడీ కార్మికులు కూడా ఎక్కువ మంది ఉన్నారు ఇక్కడ, వాళ్ళ కోసం కూడా మీరు జరంత ఒక్కసారి మాట్లాడండి. అదేవిధంగా మ్యాంగో రైతులకు, మన రాయికల్ మండలం అంటేనే మ్యాంగో రైతులకు పెట్టింది పేరు, వాళ్ళ కష్టాలు కూడా వర్ణనాతీతం. ఈ 45 సంవత్సరాల రాజకీయ ఉద్దండుడు మ్యాంగో రైతులను నాశనం చేసిండు, మామిడి రైతులను నాశనం చేసిండు, వరి రైతులను నాశనం చేసిండు, పసుపు రైతులను నాశనం చేసిండు, చెరకు రైతులను నాశనం చేసిండు. ఎక్కడ కూడా ఏమీ లేని పరిస్థితి. అబద్ధాలు చెప్పుకుంటూ మళ్ళీ వస్తున్నాడు. నిజంగా ఆయనకు ఓట్లు అడిగే హక్కు లేదు. అరవింద్ అన్న గారు వీళ్ళందరినీ కూడా ఉద్దేశించి ఒక్కసారి మాట్లాడవలసిందిగా కోరుతూ, మరి జరంత అక్క చెల్లెళ్ళు.
శ్రీరామ్. ఏమమ్మా, అందరికీ రాముల వారి ఆశీర్వాదం, అక్షంతలు వచ్చినాయా? ఇంటికి వచ్చినాయా? వచ్చినాయి కదా. రామరాజ్య స్థాపన నరేంద్ర మోడీ గారు చేసిర్రు మన దేశంలో 500 సంవత్సరాల తర్వాత. మన అందరి మహిళల ఆశీర్వాదం అందరిది, పెద్దల అందరిది నరేంద్ర మోడీ గారికి ఆశీర్వాదం ఉండాలి మనకు. ఇక మళ్ళా ఎన్నికలు వచ్చినాయి, మళ్ళా జగిత్యాలకి రాగానే ఇక్కడ మళ్ళా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి మళ్ళా జగిత్యాల సారే నిలబడ్డాడు. ఈ 15వ ఎలక్షన్ నిలబడుతున్నాడు సారు. 15 ఎలక్షన్, 11 సార్లు అసెంబ్లీ అయిపోయింది, 2 సార్లు ఎంపీ అయిపోయింది, ఒకసారి ఎమ్మెల్సీ అయిపోయింది, ఇప్పుడు మళ్ళా మూడోసారి ఎంపీ. సార్ 45 ఏళ్ల నుంచి ఎలక్షన్లు కొట్లాడుతూ ఉన్నారు. మరి జగిత్యాల పట్టణంలో జగిత్యాల ఏ రకంగా డిమాండ్ పెంచి రేట్లు పెంచాలనో చేసి చూపించిన 5-6 వేలు ఉన్న పసుపు నిన్నటి రేటు కూడా 19,000 ఉన్నది. నేను 3 ఏళ్ళే ఉన్నా అమ్మా ఎంపీ. నేను మూడే, నా గొప్పతనం కాదు ఇది, నరేంద్ర మోడీ గొప్పతనం. ఇది నరేంద్ర మోడీ గొప్పతనం. నవ్వుతుండు. శత్రువా? ఏ శత్రువు, ఎలక్షన్ల టైంలో శత్రువు, తర్వాత దోస్తు. ఆ? ఏం చేసిండు చెప్పు? ఇప్పుడు మన తమ్ముడు సోదరుడు చెప్పిండు, అరవింద్ అన్న ఒక్క రూపాయి సంపాదించలేదు, అవినీతి ఆరోపణ లేదు, ల్యాండ్ కబ్జా లేదు, ఇసుక మాఫియా లేదు, మొరం దందా లేదు. నరేంద్ర మోడీ దగ్గర పనిచేసేటప్పుడు అమ్మా ఇవన్నీ చేస్తే టికెట్ కూడా ఇయ్యడు ఆయన. ఇక్కడ ఎన్ఆర్ఐలు, ఈ సారు ఉన్నాడు కదా, ఈ సారు గల్ఫ్ దేశాలలో మన పిల్లగాళ్ళు ఉన్నారు కదా, గల్ఫ్ దేశంలో భారతీయ జనతా పార్టీ పేరు ఇండియన్ పీపుల్ ఫోరం. అక్కడ అధ్యక్షుడు ఆయన. అక్కడే రాజకీయాలు చేసిండు ఈ సంస్థని. అక్కడ బీజేపీ కేవలం సేవ చేస్తూ ఉంటుంది. ఆడ కోవిడ్లా 8 ఫ్లైట్లు నడిపిన వాళ్ళు, 8 ఫ్లైట్లు మన వాళ్ళు ఇండియాకి రానీకు కరోనా సమయంలో 8 ఫ్లైట్లు ప్రధానమంత్రికి అక్కడి నుంచి సపోర్ట్ చేయడానికి 8 ఫ్లైట్లు వాళ్ళు నడిపిన ఆ నుంచి. కరోనాలా ఇంటింటికి రేషన్ పంపించిండు సారు మన వాళ్ళ కాడ. మన అన్నదమ్ములకు అడుగుండ్రి, ఇండియన్ పీపుల్ ఫోరం ఆడ పనిచేస్తుందా లేదా మన సోదరులు అడుగుండ్రి. మొన్న వరదలు వచ్చినాయి పోయిన వారం 10 రోజుల కింద, అప్పుడు కూడా సేవ రేషన్ పంపించింది ఇంటింటికి. 24 అట్లా ఈ చెప్పి నీకేముందమ్మా, 100 తులాలు ఇస్తా చెప్పనీకేమున్నది? ఇట్లా అబద్ధాలు చెప్పి మహిళల్ని మోసం చేస్తే ఇది మంచిదా? అది నరేంద్ర మోడీ నన్ను అబద్ధం చెప్పిండా అమ్మా? నరేంద్ర మోడీ నన్ను అబద్ధం చెప్పి ఓట్లు వేయించుకున్నాడా? మీకు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లకు లోన్లు ఉన్నాయా? లోన్లు ఉన్నాయి కదా, లోన్లు వచ్చినాయా లేవా? సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లకి, మహిళా సంఘాలకి లోన్లు ఉన్నాయి కదా. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లు అంటే తెలియదు, మహిళా సంఘాల, మహిళా సంఘాలకి లోన్లు వచ్చినాయా? అది ప్రతి రూపాయి నరేంద్ర మోడీది. ఆయన జీవన్ రెడ్డి ఓటైతే మొత్తం లోన్లని వీక్తాయి.
జీవన్ కాంగ్రెస్ రాహుల్ గాంధీ కోటేస్తారా, నరేంద్ర మోడీ కోటేస్తారా? అయిపోయి ఎలక్షన్కి ఇది ఒకటే క్వశ్చన్ చాలు, ఎలక్షన్ బంద్ అయిపోతుంది. నరేంద్ర మోడీ కోటేస్తారా, రాహుల్ గాంధీ కోటేస్తారా? ఓలు కావాలి ప్రధానమంత్రి? అయిపోయి. ఇంత ఎండలలో తిరుగుడు ఎందుకు, ఈ టెంట్లేసుడు ఎందుకు, వాళ్ళని 2-2 గంటలు కూర్చోబెట్టుడు ఎందుకు? ఓళ్ళు చిన్న పిల్లగాడిని అడిగిన ఒక అన్నారు కదా, ఇప్పుడు జైల్లో రెండు సిబిఐ జైలు వేసింది, ఈడీ జైలు వేసింది, 2 సార్లు జైలు వేసారు ఆమె. ఇప్పుడు ఓటు వేయాలి కదా మరి, అదే లెక్క అయితే వేయాలి కదా. అవన్నీ దొంగ దొంగ మాటలు మాట్లాడతారు కాంగ్రెస్ వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ వస్తున్నారు, మళ్ళీ దొంగ వ్యవహారాలు, మళ్ళీ అబద్ధాలు చెప్పుడు. చక్కెర ఫ్యాక్టరీలు బంద్ అయినాయి అంటే దానికి జీవన్ రెడ్డే కారణం. నేను రుజువు చేస్తా, దానికి జీవన్ రెడ్డే కారణం. ఆయన మంత్రిగా ఉన్న క్యాబినెట్, రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జీవన్ రెడ్డి గారు జగిత్యాల రైతులను ఎట్లా కాపాడాలో నేర్పిస్తాం, నేర్చుకోండి. పసుపుకు సంబంధించి నేర్పించడం నేర్చుకోండి.